నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడ ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ కానీ కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదుర్కొని మార్కెట్ యార్డ్ అయితే ఉంటుంది. మరొకటి అండి, మీరు కొనే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఎంత మాంసం పడుతుంది, ఎన్ని కిలోలు వస్తుంది, మనకి దూరం ఎంత ఉన్నది, బాడిగ ఎంత అవుతుంది, ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని జీవాల కండిషన్, వాటి ఆరోగ్యంగానే అంతా చెక్ చేసుకొని కొనండి. ఎందుకంటే మనం చూపించి సంత వీడియోలు కానీ ఏవైనా మనం ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తుంటాము. అది కొనే బాధ్యత అయితే మొత్తం మీదే ఉంటుంది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని, లేదా మీకు తెలియకుండా ఎవరికైనా తెలిసిన వాళ్ళని పిలుచుకొచ్చుకొని చెక్ చేసుకోండి. మనం సంత వీడియోలు చూపిస్తున్నాం, పలానా రోజు రోజు పలానా సంత జరుగుతుంటుంది అనేది, దాన్ని బట్టి మీరు కొనుగోలు అయితే మీరే కొనుగోలు చేసుకోండి. అయితే ఈ వారం సంతలోకి వెళ్ళి రేట్లు ఏవి చూద్దామండి. ఇది కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. మరొకటి మనకి టెంపో వెహికల్స్ కానీ అయితే ఉన్నాయండి. నాలుగు బండ్లు ఉన్నాయి. అన్ని రాష్ట్రాలకి మన బండ్లు అయితే వెళ్తుంటాయి. బాడీగా బాడీలకు కానీ పంపిస్తామండి. జీవాలు కానీ ఆవులు కానీ ఏవైనా కానీ మన బండ్లు అయితే వెళ్తుంటాయి. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్ అవి హోల్సేల్గా ఉంటాయి, రీటైల్గా కూడా ఉంటాయి. ముఖ్యంగా మనకి టెంపోలలో వేసే ఫోమ్ మ్యాట్లు అండి, ఐదు బై ఎనిమిది సైజులో అయితే ఉంటాయి. ఐదు వెడల్పు ఎనిమిది పొడవు అయితే ఉంటాయి. ఆ మ్యాట్లు కానీ ఉంటాయండి. అవి కావాలంటే ఉంటాయి. అయితే సంతలోకి వెళ్ళి రేట్లు ఏవి చూద్దాం పదండి. ఇది ఒక పెద్ద సైజ్ మేకపోతే అయితే
పద్దెనిమిదిన్నర అడిగింటే ఇలా పోనా దాన్ని.
నో ఎట్లా చెప్తేనా నో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, ట్వంటీ ఎయిట్ థౌజండ్ అయితే చెప్తున్నారు. పెద్ద సైజు మేకపోతు చూడొచ్చండి. రెండు మూడు పోతులు అయితే ఉన్నాయి. ఎంతనా ఇది మేకపోతు?
పదమూడున్నర చెప్తాను సార్.
పదమూడున్నర పదమూడున్నర అయితే చెప్పినారు. ఇది ఒకటి మేకపోతు.
ఇవి ఎట్లా చెప్పినారన్నా?
పదమూడున్నర చెప్పినా.
ఇవే
ఇది అట్లా ఇరవై రెండున్నర అంటున్నారు.
ఇరవై రెండున్నర జత అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఇరవై రెండున్నరకి అడుగుతున్నారు జత. రెండు అమ్మడాల మేకలేనా ఇవి? ఈ రెండు దీనివి, ఆ రెండు దానివి. ఎంత చెప్తున్నారు? ఎంతనా ఇది? పదిహేడు వేల. ఒక మేక, రెండు పిల్లలు. పిల్లలు యావి ఇవి? రెండు పోతు పిల్లలు. పదిహేడు వేలు అయితే చెప్పినారండి. ఇది ఇది పదహైదున్నర. ఇదే తక్కువ చెప్తాను, ఇది కొంచెం ఏజ్ అనే. ఇవి ఆ పిల్లలు ఒక పోతు ఒక కొదమ. సరే, మేకపోతులు అయితే ఉన్నాయని. ఎంత మేకపోతులు?
పదమూడున్నర అన్న ఒకటి.
ఒకటి పదమూడున్నర, పదమూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారండి ఒక్కొక్కటి.
అలా పదమూడున్నర.
ఒక్కొక్కటి పదమూడున్నర. నా ఇవెంతనా?
ఒకటే నాలుగా, ఒకటే నాలుగు అంటే పదిహేడున్నర చెప్పినాను.
ఎంత ఒక్కొక్కటి?
పదిహేడున్నర.
పదిహేడున్నర. పదిహేడున్నర ఒక్కొక్కటి అయితే చెప్తున్నారు. పదిహేడున్నర ఒక్కొక్క మేకపోత అయితే చెప్తున్నారు. ఇవి ఒక మేకలు అయితే ఉన్నాయి. ఎంత మేకలు ఇవి? మేకలా మరకలు ఇవి? మరకలు. ఎంత చెప్తున్నా మొత్తమా? ఐదు ఐదు మేక మరకలు నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. ఐదు చూడొచ్చు, మేక మరకలు నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌజండ్. ఇవి ఎట్లా చెప్పినా?
ఇరవై రెండు చెప్పినా.
ఇరవై ఏంది జత?
రెండు జత జత ఇరవై రెండు అడుగుతున్నారు నా పదిహేడున్నర పద్దెనిమిది దాకా అడుగుతున్నారు.
ఎట్లా అడుగుతున్నారా?
మేము మళ్ళీ ఎట్లా అట్లా చూసి తగ్గింపు ఉంటుంది.
మీరు లాస్ట్ ఏం కావచ్చు? లాస్ట్ రేటు
లాస్ట్ పంతొమ్మిదిన్నర ఇరవై కానీ ఇద్దాం అనుకుంటున్నాం. లాస్ట్ పంతొమ్మిదిన్నర ఇరవై కాటికి ఇద్దాం అనుకుంటున్నాం.
పంతొమ్మిదిన్నర కాటికి అనుకో జత.
పంతొమ్మిదిన్నర లాస్ట్ అనుకున్నాం.
ఒక పదహారు కేజీలతో వస్తాయి మాంసం పరంగా.
వస్తాయి పదహైదు పద్నాలుగు పదహైదు చిన్న పెద్ద ఉంటాయి కదా, అట్లా ఉంటాయి ఇట్లా ఉంటాయి.
పంతొమ్మిదిన్నర అంటే దాదాపు ఎంత? తొమ్మిది వేల
పంతొమ్మిది అంటే తొమ్మిది వేల ఏడు నూట యాభైతో పడతాయి.
తొమ్మిది వేల ఐదు వందలు ఏడు నూట యాభైతో తల, ఒక తల తొమ్మిది వేల ఏడు వందల యాభైతో పడతాయండి. చూడొచ్చు. రైట్ నా thanks.
ఎవరికైనా కాబడతాయని చూడు.
యాభై అవి పోతులా? అవి రెండు మేకలే.
మన మేకలే రెండు.
నలభై వేలు చెప్పినారా? ఫ్యాన్సీ బ్రీడ్ మేకలు నలభై వేలు అయితే చెప్పినారంట అండి. చూడొచ్చు, జత ఫార్టీ థౌజండ్. సైజ్ మేకపోతులు అయితే ఉన్నాయి. నో ఎంత చెప్పినాడన్నా?
అమరీష్ అమరీష్ నన్ను వచ్చినాడు.
ఎంత చెప్పినాడంట?
బాగున్నారా?
బాగున్నా. ఎంత చెప్పినాడు ఇవి?
అవి ఎంత చెప్పినాడు మరి? తెల్ల అంత ముప్పై రెండు చెప్పేది, ముప్పై రెండు చెప్పినాడు.
అమరేష్ లేడా? ముప్పై రెండు చెప్పినాడా?
వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారు,
ముప్పై రెండు జత చెప్పినాడు, చూసి వెళ్ళిపోతున్నారు.
చూసిపోతున్నారు.
ఇవే ఈ రెండు ఎంత చెప్తివా?
ఈ రెండు నేను ఇరవై ఐదు చెప్పితే అంత ఇరవై ఒకటి ఈ మధ్యలో అడిగిపోతున్నారు. ఇరవై రెండు అడిగిపోతున్నారు.
ఇరవై ఒకటి ఆ మధ్యలో అడిగిపోతున్నారు. ఇవి ఎవరు? అమరేష్ అన్నవే కదా ఇవి?
అమరీష్ అమరీష్
అమరేష్. ఎన్ని ఉన్నాయి ఇవి?
ఎనిమిది ఉన్నాయి, ఎనిమిది
అమరేష్ ఎనిమిది ఉన్నాయా?
ఎనిమిది ఉన్నాయి.
ఏం బేరాలు అవుతున్నాయా?
ఏ బేరాలు తక్కువ, ఏం వ్యాపారాలు లేవు, తక్కువ
తక్కువ కదా, లేదంటే మేకపోతులు ఈ పాటికి అయిపోయేది.
అయిపోయింది కదా,
దాదాపు తొమ్మిదిన్నర అవుతుంది,
అంతా అడిగి వెళ్ళిపోతున్నారు అంతే.
ఆడికి వెళ్ళిపోతాను. ఒక్కోసారి ఎనిమిదిన్నరకే అయిపోతాయి పోతులన్నీ.
అయిపోతాయి అయిపోతాయి.
రైట్ రైట్, thanks. ఇవి ఎంత?
గ్యాలి కూడా.
గాలివీడ అన్న ఎంత ఇవి?
అవి మూడన్నా యాభై రెండు చెప్పినా.
మూడు నల్ల మేకపోతులు యాభై యాభై రెండు యాభై రెండు వేలు అయితే చెప్తున్నారండి. అవినా వైట్
ఇది ముప్పై ఐదున్నర చెప్పిన.
ముప్పై ఐదున్నర చెప్పినారు రెండు. ముప్పై ఐదున్నర అయితే ఒక కట్ట అయితే ఉన్నాయని మేకపోతులు ఏమో ఉన్నాయి.
ఆయన సుమ్ము కాలేదు, ఆయన ఏడుస్తుంటే.
నా ఎంతనా?
ఆడ చెప్పినారు కదా.
ఎవరు ఆయన చెప్పలేడా? వాళ్ళు కాదంట, ఆయన ఓనర్ లేడు అని వాళ్ళకి ఇరవై వేలతో చెప్పినారా?
ఇరవై వేలతో చెప్తాను, ఇరవై వేలతో చెప్తాను.
ఇరవై వేలతో జత అయితే చెప్తున్నారండి. ట్వంటీ థౌజండ్ జోడి. అన్ని పోతులు అనేవి అన్ని పోతులే, ఇరవై వేలు జత.
అన్నీ పోతులే.
నాలుగు పెద్ద సైజు కొమ్ములు తిరిగిన పొట్టేలు మేకపోతులు అయితే ఉన్నాయండి, చూడొచ్చు. ఎంత నా మేకపోతులు? ఎన్ని కావాలన్నా? ఒక్కొక్కటి ఎంత? నాలుగు తొంభై వేలు. నాలుగు తొంభై వేలు వరకు అయితే చెప్తున్నారని. పెద్ద సైజు గడ్డం మేకపోతులు చూడొచ్చు. నా తొంభైయా? తొంభై ఐదా? నాలుగు తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఎంతనా ఇవి?
ఇరవై అయితే ఇస్తాను.
ఇరవై ఐదుతో జత. అంటే ఇచ్చే రేటా చెప్పే రేటానా? ఎట్లా ఇస్తారన్నా లాస్ట్ రేటు? ఇరవై నాలుగు వేలతో జత ఫైనల్ ప్రైజ్ అయితే అవుతుందండి. జత మేకపోతులు ఇరవై నాలుగు వేలు. మాంసం ఇరవై కేజీలతో వస్తాయన్నా?
నాకు తెలియదు
యావరేజ్ ఒక పదహారు పద్దెనిమిది ఇరవై కేజీలు రావచ్చండి. Thanks అన్న. ఉన్నాయి కదా ఇవి చూడొచ్చండి. ఆ పక్క భారీ సైజులో ఉన్న నువ్వు ఎంతనా ఇవి? ఒక్కొక్కటి పన్నెండు వేలు. ఒక్కొక్కటి పన్నెండు వేలు అయితే చెప్పినారండి. అవినా జత డెబ్బై ఆరు వేలు అయితే చెప్పినారు. పెద్ద సైజు మేకపోతులు డెబ్బై ఆరు వేలు జత. బాగా మంచి సైజులో ఉన్నాయి. ఇవి ఒక కట్ట అయితే ఉన్నాయండి. మూడున్నర ఇస్తాను. పెద్ద బేరం అయితే జరుగుతున్నట్లు కనిపిస్తుంది. నా ఎట్లనా ఇవి అయితేనే బేరమా? నలభై ఆరు వేలు అయితే చెప్పినారంటండి జత. నలభై ఆరు వేలు, ఫార్టీ సిక్స్ థౌజండ్ జోడి మేకపోతులు నలభై ఆరు వేలు జత. అంటే ఒక్కొక్కటి ఇరవై మూడు వేలు చొప్పున చెప్తున్నారు. రేట్ అయితే భారీ రేట్ అయితే చెప్తున్నారు. అండి. మూడు నాలుగు గుంపులు అయితే ఉన్నాయి. ఒక్కో ఒక్కో సైజు అయితే ఉన్నాయి. ఇవి ఒక ఎంత చెప్పినారు పెద్ద ఇవి? ఎంత చెప్తారా?
ముప్పై ఆరుతో చెప్పిన.
ముప్పై ఆరుతో జత ముప్పై ఆరుతో చెప్పినారండి. ఎట్లా అడుగుతున్నారా?
లాభాలు చెప్పంటున్నారు.
ఏనా బాగున్నావునా?
ముప్పై వేలతో అడుగుతున్నారు.
ముప్పై ఆరుతో చెప్తే ముప్పై వేలకు అడిగినారా? మీరు లాస్ట్ ఏం కావచ్చా?
ముప్పై రెండు చెప్పేసినారు లాస్ట్.
ముప్పై రెండు చెప్పేసినారు ఫైనల్ రేటా. జోడి జత thirty two thousand final rate అయితే చెప్పినారండి. రైట్ నా. అవి ఆ చిన్నవి నో, ఈ చిన్నవి ఎంతనా ఇవి? అయిపోయా. ఏం చెప్తున్నాడు? ఏడున్నరతో జత, జత ఏడున్నరతో అయితే బేరం అవుతుందండి. చూడొచ్చు, కోతి పిల్లలు అంటుంది. నా ఇవి ఎట్లనా? ఇవెంత? పదహైదున్నరతో జత జత చెప్పినారా? పదహైదు వేల ఐదు వందలతో జత చెప్పినారండి. పంద్రహ హజార్ పాంచ్ సో రూపాయలు జోడి. ఇవి ఒక పెద్ద సైజు మేకపోతులు అవుతున్నాయి. నా ఇవెంత చెప్పినారనా?
జత నలభై ఐదు వేలతో చెప్పినా.
నలభై ఐదు వేలతో అయితే జత, ఫార్టీ ఫైవ్ థౌజండ్ జోడి అయితే చెప్పినారండి. నలభై ఐదు వేలు జత అయితే ఉన్నాయండి. పిల్లగానే ఒకటి రెండు కనిపిస్తుంది. ఎంత నా మేకలు?
ఇది పద్దెనిమిది వేలు చెప్పినాను.
పద్దెనిమిది వేలతో జత మేకలు అయితే చెప్పినారండి. Eighteen thousand. ఏం రేట్ అడుగుతున్నా? ఏం రేట్ ఇస్తారన్నా?
పదిహేడు వేలతో అడుగుతాను.
పదహైదుతో అడుగుతున్నారా? మీరు ఇచ్చేది
నేను ఇచ్చేది పదిహేడున్నర పద్దెనిమిది మాత్రమే ఇవ్వాలి.
పదిహేడున్నర అనుకో లాస్ట్ రేటా? పదిహేడున్నర ఫైనల్ ప్రైజ్ అయితే అవుతాయి అంటున్నారు జత. ఒక ఒక పిల్ల ఉందా దీనికి?
ఒక పిల్ల.
ఎన్ని ఇవే కట్ట?
ఈ ప పద్దెనిమిది జీవాలు.
పద్దెనిమిది. రైట్. ఒక కట్ట మేకలు అయితే. నువ్వు ఎంత చెప్పినారన్నా మేకలు? ఎట్లా చెప్పినారు?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు జత అయితే చెప్తున్నారండి. ఎన్ని ఉన్నాయి పెద్దవి? ఇరవై రెండు. ఎట్లా అడుగుతున్నారు? ఎట్లా ఇస్తారు లాస్ట్?
లాస్ట్ ఇరవై మూడుతో ఇస్తారు, ఇరవై రెండున్నరతో ఇస్తారు.
ఇరవై రెండున్నరతో అవుతాయి అన్ని పెద్ద సైజు మేకలు. ఇరవై రెండున్నరతో జత పెద్ద సైజు మేకలు అయితే అవుతాయండి. చూడవచ్చు. ఎంత మేకలు ఇవి? ఎంత?
పిల్లలు ఉన్నాయి, పదిహేడు పిల్లలు ఉన్నాయి.
ఆ పిల్లలు దీంట్లోటివేనా? పదిహేడు పిల్లలు ఉన్నాయా?
పదిహేడు పిల్లలు, పంతొమ్మిది మేకలు.
పదిహేడు పిల్లలు పంతొమ్మిది మేకలు. ఎంత చెప్తున్నారన్నా?
ఇరవై రెండు ఉన్నాయి.
ఎట్లా? రెండు పిల్లలు రెండు మేకల? రెండు పిల్లలు రెండు మేకలు ఇరవై రెండున్నర. ఏం రేట్ అడిగినారా?
వస్తారు పోతున్నారు.
ఎంత పద్దెనిమిదికి అడిగినారా?
కావాలన్నా
కావాలనా?
అడుగు మరి కావాలంటే.
చెప్తే మేము
చేసుకొని ఏమైనా చేయగలనా మనకేంది?
పిల్లలు ఎంత
అయ్యా పైన చూడు.
నెల పైన ఉంటాయా వయసా? నెల పైన వయసు. రైట్. ఒక
ఆ మాట అన్నారు కదా.
ఎంతనా ఇవి కట్ట?
చూడ,
ఎంత చెప్తారా?
ఇరవై ఏడున్నర చెప్పు.
ఇరవై ఏడున్నర జత. జత ఇరవై ఏడున్నర అయితే చెప్తున్నారండి. Twenty seven thousand five hundred జోడి అయితే చెప్తున్నారు జత. ఏం రేట్ కడిగినారు? ఏం రేట్ ఇస్తారన్నా లాస్ట్?
వాళ్ళు ఇరవై నాలుగు అడుగుతా అన్న,
ఇరవై నాలుగు. మీరు లాస్ట్ రేటా?
ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు చెప్పు.
ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు లాస్ట్ ఇద్దామన్నారు జత.
చెప్పు.
సరే. మాంసం పరంగా ఎంత పడవచ్చు?
ఒకటి ఐదు వేల ఐదు పైన అయితే ఇచ్చేది, ఐదు పైన
ఇరవై ఐదు వేల ఐదు వందలు లాస్ట్ కావచ్చు అనుకో. మీరు చెప్తున్నారు ఇరవై ఆరు ఎనిమిది అని, ఇరవై ఐదు పైన అయితే అయిపోవచ్చు.
అయిపోవచ్చు.
ఓ పద్దెనిమిది కేజీలు వస్తాయా మాంసం?
వస్తాయన్నా.
మాంసం పరంగా పద్దెనిమిది కేజీలు. రైట్.